యోగా విశిష్టతను ప్రపంచ దేశాలు గుర్తించాయని, అందుకే ప్రపంచవ్యాప్తంగా జూన్ 21న ప్రపంచం మొత్తం యోగా డే వేడుకలు జరుపుకుంటుందని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా పేర్కొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని యోగా భవన్లో యోగా డే వేడుకలు నిర్వహించారు. కలెక్టర్ రాజర్షి షా, ఎమ్మెల్యే పాయల్ శంకర్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించగా ఆయా విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయల్ శంకర్ మాట్లాడుతూ ఆధునిక జీవనశైలితో వస్తున్న అనారోగ్య సమస్యలను యోగా సాధనతో అధిగమించవచ్చన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ యోగాతో శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగవుతుందని, రోగనిరోధక శక్తి పెరుగుతుందన్నారు.
మనం చాలా కాంపిటేటివ్ లైఫ్లో ఇప్పుడు ఉన్నాము. ఈ కాంపిటేటివ్ లైఫ్లో మనకి దినంలో ప్రతిరోజు ఏమైనా కొంత చిన్న టెన్షన్ కావచ్చు, పెద్ద టెన్షన్ కావచ్చు, అపోహాలు కావచ్చు, ఇలానే చాలా రకాలు. ఇప్పుడు నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ అంటే డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ ఇవి కూడా చాలా పెరుగుతూ ఉంది. ముఖ్యంగా మీరు మధ్యలో చూసారు, చిన్న వయస్సులో ఉన్నా కూడా ఈ నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ అంటే హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ రాబోతున్నాయి. ప్రతిరోజు మనం పొద్దున కానీ సాయంత్రం కానీ ఖచ్చితంగా ఎక్సర్సైజ్ కానీ, మెడిటేషన్ కానీ, యోగా కానీ ఖచ్చితంగా చేయాల్సిందే. సో అయితే ఇప్పుడు యోగా మీకు తెలుసు, మనం యోగా గురు పతంజలి గారు. సో వారు అంటే మన భారతదేశంలో, భారత చరిత్రలో ఎన్నో సంవత్సరం నుంచి యోగా ఏవైతే కల్చర్ ఉందో మన భారత సంస్కృతిలో ఆల్రెడీ ఉంది. మధ్యలో మనం కొంత వదిలేసాము, కానీ ఇప్పుడు మళ్ళీ అంటే సుమారుగా 5-6 సంవత్సరం నుంచి మళ్ళీ ఇప్పుడు యోగా మనం ప్రతిరోజు ఇలానే ప్రతి సంవత్సరం అంతర్జాతీయ కార్యక్రమం జరుపుకుంటూ ప్రతిరోజు ఆయుష్ డిపార్ట్మెంట్ కూడా ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క మన అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆయుష్ డిపార్ట్మెంట్ కూడా ఏర్పాట్లు చేసుకొని యోగా ఇది బాగా అవగాహన చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో మా కోరిక మీ అందరితో ప్రతిరోజు పొద్దున, ఇందాక తిరుపతి రెడ్డి గారు చాలా ఈజీ ఎక్సర్సైజెస్ కానీ మనం కొంత కష్టపడాలి. దీంతో మీకు స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ కానీ, మెడిటేషన్ కానీ అవి అన్నీ చేయడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మీరు దయచేసి ఉదయంలో ఒక అర్ధ గంట మాత్రమే యోగా పైన కేటాయిస్తే మీ దినం ఏవైతే ఉన్నాయో చాలా మంచి జరుపుకుంటాయి.